Welcome to SVN news. నగరంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పద స్థితిలో మహిళా మృతి. Allipuram అచ్చంపేట బోర్డింగ్ స్కూల్ ఎదురుగా ఉన్న ధనలక్ష్మి నివాసంలో అనుమానాస్పద స్థితిలో మహిళా మృతి. మృతురాలు బొడ్డు సుగుణ అంగడిదెబ్బ భారతీ హాస్పిటల్ వద్ద నివసిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు. ధనలక్ష్మి నివాసంలో ఇంట్లో ఒక గదిలో సుగుణ ఉరివేసుకుని మృతి చెందింది. సుగుణ చీటీ డబ్బు కట్టకపోగా ధనలక్ష్మి సుగుణని ఇంటికి రమ్మని పిలువగా ఇంట్లో హతమార్చారని సుగుణ భర్త, బంధువులు ఆరోపిస్తున్నారు. కేసు నమోదు చేసి రెండవ పట్టణ పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు బుడ్డ అప్పన్నండి. చనిపోయింది మా ఆవిడ. నాకు పెళ్ళి 20 సంవత్సరాలు అవుతుంది. నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు చనిపోయినారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇప్పుడు. బాగా చిన్న పిల్లలు. ఒకడికి 11, ఒకడికి 8. అయితే నేను జట్టి నుంచి రాబోనప్పుడు ఇంట్లో ముగ్గురు ఉన్నారు. ఉమ్ముడు ధనలక్ష్మి అని, తర్వాత ఉమ్ముడు
ఆ! అమ్మా.
భరత్ కుమారు, తర్వాత వాళ్ళ ఉమ్ముడు ధనలక్ష్మి వాళ్ళ తమ్ముడు రాజ్ కుమారు ఉన్నారు.
ఆ! హ్మ్.
ఏనుకు వచ్చారంటే సీట్ డబ్బులు మీ ఆవిడ సీట్ డబ్బులు కట్టలేదు, కట్టాలని వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే సీట్ డబ్బులు కొన్ని చూసేటప్పటికి మీకే డబ్బులు ఆమె ఇంతకు ముందు కూడా డబ్బులు వడ్డీకి వడ్డీ వడ్డీ కలుపుకొని చాలా డబ్బులు తిన్నదట.
ఎన్ని గంటల సమయంలో వచ్చారసల?
8 గంటల సమయంలో వచ్చారు.
ఎప్పుడు తెల్లవారా? రాత్రా?
నైట్ 8 గంటలకు వచ్చారు.
ఆ!
8 గంటలకు వస్తే మీ ఆవిడ ఉన్నదా అని అడిగారు. లేదు, మీతో పాటు నేను ఇప్పుడే వచ్చానని నాకు తెలియదండి అని అన్నాను.
హ్మ్.
వెళ్తే మా బామ్మకి ఫోన్ చేశాను, అక్క ఎక్కడ ఉందరా అంటే అక్క సెల్ నా దగ్గర ఉన్నది మయ్యా అని చెప్పాడు.
ఆ!
చెప్తే ఫోన్ చేస్తే ఫోన్ ఇంకా మా ఆవిడకి నేనేం ఫోన్ చేస్తాను, చేయలేను. అతను వాళ్ళు అడిగాను, వాళ్ళు బెదిరించారు. సీట్ డబ్బులు కట్టకపోతే ఎలాగ, మేము అక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి, వేరే వాళ్ళ దగ్గర సీట్ పాడేసి అవతల ఇవ్వకపోతే మేము ఇస్తామని హామీ ఉంటే మేము ఇచ్చాము, లేకపోతే ఇవ్వకపోతే మేము అని సీట్ డబ్బులు ఇవ్వకపోతే బాగోదని కూడా బెదిరించారు సార్ మమ్మల్ని.
హ్మ్.
బెదిరించిన తర్వాత.
లక్షకి 20,000 రూపాయలు వడ్డీ అంట వారానికి.
వద్దమ్మా చనిపోయిన అమ్మాయి.
పిన్ని, మా పిన్ని కొన్ని రోజుల నిండుగా ఫోన్ చేసేది నాకు మా పిన్ని.
ఆ! ఏం జరిగింది అసల? ఆ!
వీళ్ళు ఇలాగా భరత్, తర్వాత వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు, తర్వాత వాళ్ళ అమ్మ ధనలక్ష్మి గారు చాలా టార్చర్ పెడుతున్నారని చెప్పేది నాకు.
ఆ! హ్మ్.
డబ్బుల కోసం అంటే 1,00,000 రూపాయలకి 20,000 తీసుకుంటారు, వారానికి మనం 20,000 కట్టాలన్నమాట.
ఆ!
చాలా ఎక్కువగా ఏడ్చి నాకు ఫోన్లు చేసేది, చాలా ఘోరంగా టార్చర్లు పెడుతున్నారు, మనకు తీసుకున్న వీడియోలు ఇవన్నీ మా ఇంట్లో చూపిస్తాను, చిన్నాన్నకి వాళ్ళకి చూపిస్తానని నన్ను బెదిరిస్తున్నారు, నేను ఎప్పటికైనా చనిపోతా, వాళ్ళ ఇంట్లోనే చనిపోతాను, నా చావుకు కారణం అయితే వాళ్ళే అని నాకు చెప్పింది అనమాట.
హ్మ్. ఓకే.
ఆవిడ ఫోన్లో కూడా వాళ్ళ వాయిస్ రికార్డులు అవన్నీ పెట్టానని నాకు చెప్పింది.
ఓకే.
అది
ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎక్కడ చనిపోయింది? మీ ఇంట్లో చనిపోయిందా?
వాళ్ళ ఇంట్లోనే చనిపోయింది, ధనలక్ష్మి గారి ఇంట్లోనే చనిపోయింది.
ధనలక్ష్మి ఇంట్లో. వీళ్ళు తీసుకెళ్లారా అమ్మాయిని?
వీళ్ళు తీసుకెళ్లారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఆవిడ.
ఆ!
దేనికి వెళ్ళింది? వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళింది.
పని చేసిన తర్వాత ఫోన్ చేసిందా అమ్మాయి అక్కడికి వెళ్ళడం జరిగింది.
అక్కడికి వెళ్ళింది అంతే.
తర్వాత మృత్యు అయిపోయింది, చనిపోయింది. ఇప్పుడు మీకు
మేము ఫోన్లు చేస్తే ఫోన్లు అవ్వలేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ అని వచ్చింది. రివర్స్ వాళ్ళ ఇంట్లో చనిపోతే వాళ్ళు మా ఇంటికి వచ్చి మా చిన్నాన్న ఇంటికి వెళ్ళారట. మీ ఆవిడ కోసం మీ ఆవిడ రావట్లేదు, మీ ఆవిడ డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి మా చిన్నాన్న దగ్గరికి వెళ్ళారు. ఆవిడ ఎప్పుడు అయితే ఆవిడ ఎప్పుడు కూడా వాళ్ళ అబ్బాయి వెళ్తారు, వాళ్ళ తమ్ముడు వెళ్తారు, వాళ్ళు వెళ్తారు మా చిన్నాన్న ఇంటికైనా ఎక్కడికైనా సరే. ఆవిడ ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరింటి మెట్టు ఎక్కదు. కానీ ఈ రోజు మా చిన్నాన్నల ఇంటికి ఆవిడ ఎందుకు వెళ్ళి ఇంట్లో ఉందో నాకు తెలీదు. అది ఆవిడ రాకముందు అంటే అక్కడే జరిగిపోయిందా ఇదంతా, ఆవిడ చెయ్యాలని కావాలని చేసింది అనేది మరి మీరే చెప్పాలి.
ఇప్పుడు అయితే మృతురాలు వాళ్ళ ఇంట్లో చనిపోయింది, కానీ మృతదేహం కూడా ఆ ఇంట్లో దొరికిందా?
వాళ్ళ ఇంట్లోనే చనిపోయింది, వాళ్ళ ఇంట్లోనే ఉంది. అక్కడి నుండే
వాళ్ళ ఇంటికాడే దొరికింది.
ఎక్కడ తీసుకెళ్లారు?
తీసుకొచ్చాం మేము కేజీహెచ్కి.
పోలీసులు తీసుకెళ్లారు.
పోలీసులు తీసుకెళ్లారు.
ఓకే. ఇప్పుడు మీకు ప్రధానంగా మీకు కావాల్సిన రేటు చెప్పండి.
సుగుణ న్యాయం న్యాయం కావాలి మాకు.
న్యాయం కావాలి.
ఆమె అరెస్ట్ చేయ,
వాళ్ళని తీసుకురావాలి.
ఆవిడకంటే టార్చర్ అంటే టార్చర్ చాలా విధంగా పెట్టారనమాట. ఆవిడ ఏడ్చుకుంటూ కొన్ని రోజులు ఫోన్లు చేసేదనమాట. వాళ్ళ పిల్లలకైనా.